ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. మన ఆత్మను వర్తంతే మనుష్య పార్థ సర్వసహ అంటే నేను అనుకున్న మార్గానికే వాళ్ళు వస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను అని. చిరిగిపోయిన పాత బట్టలు విడిచి మనుషులు ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నాడో అలాగే దేహి అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరాలను వదిలి ఇతరములైన కొత్త శరీరాలను ధరించుచున్నాడు. ఈ ఆత్మకు ఆయుధం లేవి కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, గాలి ఎండింపజాలదు. అర్జున, నీకు కర్మను చేయడంలోనే అధికారం ఉంది. కర్మ ఫలాలను ఆశించడంలో ఏనాడు కూడా నీకు అధికారం లేదు. కర్మ ఫలాలకు నీవు కారణభూతుడు అవ్వకు మరియు కర్మలు మానుట్లో కూడా నీకు ఆసక్తి కలగకుండుగాక. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. సాధు సజ్జనులను సంరక్షించడం కోసం, దుర్మార్గులను వినాశం చేయడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను అంటాడు కృష్ణుడు అంటాడు. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యా వేదార్థ దర్పణం అని అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరినీ ద్వేషించము. అన్ని జీవులలోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను తాను ద్వేషించినట్టేనని అంటాడు కృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివారు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలను అలవర్చుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరినీ ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు, అందరినీ మంచిగా బ్రతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవతత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకొని జీవితంలో అనుసరించిన, కొద్దిగా గంగాజలం త్రాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది అని.